మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువనే మీ వద్దకు వచ్చున్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకుని, భూమి మీద ఉన్న ప్రతి వ్యక్తిని జ్ఞాపకం చేసుకుని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడైన యేసయ్య పరిశుద్ధ నామములో తండ్రి అయిన దేవుడికి శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ ఈ దినం దేవుని పిల్లారా, పరిశుద్ధాత్మ ద్వారా దేవుడు ఏ మాటలైతే మన హృదయాలు వెలిగించాలనుకుంటున్నాడో ఆ మాటల చేత మన హృదయం వెలిగించుకొని రోజంతా ఆత్మచేత నింపబడిన వారమై వెలుగులో నడుచున్నట్లు కృప చూపమని అడుగుతూ దేవుని పిల్లారా, ఒకసారి మనం చూడగలిగితే హెబ్రీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పద్నాలుగు వచనంలో ఒక మాట రాయబడింది. వీరందరూ రక్షణను స్వాస్థ్యమును పొందబోవు వారికి పరిచారం చేయుటకు పంపబడిన సేవకులైన ఆత్మలు కారని హెబ్రీ గ్రంథకర్త మనకు చక్కటి మాటలు పరిశుద్ధాత్మ ద్వారా తెలియజేస్తున్నారు. వీరందరూ రక్షణని స్వాస్థ్యము. ఎవరు వీరు అంటే దేవుని పిల్లరా, లోకంలోంచి ప్రత్యేకింపబడిన వారు, అంటే లోకస్తులు కారు వీరు. ఎవరంటే ఎవరైతే యేసుక్రీస్తుని సొంత రక్షకుడిగా అంగీకరించి రక్షణ అనే స్వాస్థ్యము, రక్షణ రక్షణ అంటే భూమి మీద ఉన్న పిల్లలందరూ రక్షణ లేకుండా ఉన్నారు కదా, వీళ్ళందరూ ఈ రక్షణ అనే స్వాస్థ్యంలోకి యేసుక్రీస్తు వారి ద్వారా రక్షింపబడి ఎవరైతే ఆ రక్షణ అనే స్వాస్థ్యంలోకి వచ్చారో వారందరికీ కూడా పరిచారము చేయుటకు పంపబడ్డాయంట ఆత్మలు కోట్ల కొలది దేవదూతలంట. రక్షణని స్వాస్థ్యమునకు స్వాస్థ్యము పొందబో వారికి పరిచారము చేయుటకు పంపబడిన సేవకులైన ఆత్మల కారా అని చెప్పబడిందంటే ఈ రక్షణ అనే స్వాస్థ్యము పొందబోవు వారికి పరిచారం చేయటకు కొంత కొన్ని కోట్ల కొలది ఆత్మలు ఉన్నారయ్యా అని దేవుడు మనకు ముందే తెలియచేస్తున్నాడు. దేవుని పిల్లలు, నిజంగా కోట్ల కొలది ఆత్మల చేత పరిచారం చేయించుకునే జీవితాల భూమి మీద మనం కలిగి ఉన్నామంటే ఎంత అదృష్టం అంటే, ఎంత ప్రత్యేకింపబడిన వారమండి మనం. ఈ ప్రత్యేకమైన గుంపులో చేర్చబడిన వారమై రక్షణని స్వాస్థ్యము పొందబడే గ్రూపులో మనం ముందుకు సాగేవారిగా భూమి మీద ఉన్న ప్రతి బిడ్డ మారునట్లు ప్రార్థన చేద్దాం. దేవుని పిల్లారా, పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నైనా, ఈ రక్షణ అనే స్వాస్థ్యము పొందబోవు వారికి పరిచారం చేయుటకు పంపబడిన ఆత్మలు భూమి మీద ఉన్నారని మాకు తెలియజేస్తున్నావు నాయనా. అయ్యా, భూమి మీదనైనా ప్రతి వ్యక్తి, ప్రతి కుటుంబం కూడానైనా ఈ రక్షణ అనే స్వాస్థ్యము పొందగలిగే మహాభాగ్యమేమని తండ్రినైనా నువ్వు సేవ చేయడానికి పంపించిన అయ్యా ఆత్మల చేత పరిచారం చేయించుకొని నైనా ఇదిగో నిత్య జీవాన్ని స్వతంత్రించుకుండే భాగ్యం తండ్రి భూమి మీదకి ప్రతి బిడ్డకి దయచేనైనా. చీకటి సంబంధమైన దుష్టుడు పం పట్టినైనా తాగుడికి ఎంతమంది అయితే అలవాటు వారి కుటుంబాలు పాడు చేసుకున్నారు, అట్టి వారినైనా తండ్రి విడుదల కలుగు చేసినైనా, తాగుడనే మరి అపవాదిని వదిలించినైనా ఈ రక్షణ అనే స్వాస్యంలోకి రాగలిగే భాగ్యము భూమి మీదన్న తండ్రి తాగుడు అలవాటు అడిగిన ప్రతి బిడ్డకి భాగ్యమును గురించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.